ఈ వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 27 తేదీ ఆదివారం thularasi వారికి దండం పెట్టి మరీ చెప్తున్నామండి. thularasi వారు దయచేసి వినండి. ఈ యొక్క మహిళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ జూలై 27 ఆదివారం thularasi వారు అసలు ఏ మహిళతో జాగ్రత్తగా ఉండాలి, ఆ మహిళ నుంచి దూరంగా ఉంటే మీకు రాబోయే ఫలితాలు ఏ విధంగా ఉంటే, అసలు ఇంతకు ఆ మహిళ ఎవరు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజులు మీరు పొందుకోబోతున్న శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
thularasi వారు వీరి యొక్క జీవితంలో రాబోయే రోజుల్లో మీరు ఎన్నో మార్పులను చూడబోతున్నారు. ఇకపోతే ఈ రాశి వారికి ఇప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే అంత కూడా శుభప్రదంగా ఉందంటున్నారు పండితులు. ఎందుకంటే ఇప్పటివరకు ఈ రాశి వారు ఎన్నో కష్టాలు, నష్టాలు, సమస్యలు ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ యొక్క రాశి వారు ఇప్పటి నుంచి మీకు కనుక గోచరపరంగా చూసుకుంటే అకస్మాత్తుగా ఉన్నట్టుండి మీకు ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. మీరు అనుకోవచ్చు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించామని, కానీ మీరు మున్ముందు చూస్తూ ఉండండి మీ జీవితం అనేది ఏ విధంగా మార్పు చెందబోతుందో మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇప్పటివరకు ఎన్నో కష్టాలు అనుభవించి ఉండొచ్చు, ఎన్నో సమస్యలు రావచ్చు, వ్యాపారపరంగా నష్టాలు చూడొచ్చు, వృత్తిపరంగా ఆదాయం రాక మీరు వృత్తిపరంగా ఎన్నో బాధలు పడి ఉండొచ్చు. ఇక ఉద్యోగపరంగా కూడా నిరుద్యోగులైన కండి, ఉద్యోగం వచ్చిన వ్యక్తులైనా కానివ్వండి, ఎన్నో రకాలుగా మీరు సమస్యను ఎదుర్కొని ఫేస్ చేసి ఉండొచ్చు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు పడుతున్న యొక్క కష్టాలు ఏవైతే ఉంటే వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసిందండి. ఎందుకంటే మీరు పడుతున్న కష్టమే ఈ సమయంలో మిమ్మల్ని నెంబర్ 1గా ఉంచబోతుంది. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఎందుకు ఈ విధంగా జరుగుతుందని. ఎందుకు అని అంటే దైవ బలం, మీరు పడుతున్న కష్టం, అదేవిధంగా మీకు గ్రహ బలం తోడు కాబోతుంది. ఈ సమయం మీకు అన్నీ కూడా కలిసి రాబోతూ ఉన్నాయండి. వ్యాపారంలో కూడా ఇప్పటివరకు నష్టాలు చూసిన మీరు మంచిగా మీకు చక్కటి పురోగతి ఉంటుంది. అదేవిధంగా లావాదేవీలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నష్టాలు చవి చూడొచ్చు. ఈ ఒక్క విషయంలో ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు ఈ యొక్క 27th రోజు మాత్రం. ఇక ఈ కాలం మీరు ఇతరులను బ్లైండ్గా, గుడ్డిగా నమ్మకూడదండి. వారి సహాయంతో భవిష్యత్తులో లాభదాయకమైన పథకంలో చేరడానికి మీకు అవకాశం లభిస్తుంది. కానీ అవకాశం ఇచ్చినట్లు ఇస్తారు కానీ ఆ వ్యక్తిని, కానీ మిమ్మల్ని వెనక నుండి మీకు ప్రోత్సాహం ఇస్తున్నట్లు ఉండి మిమ్మల్ని కిందకి లాగుతుంటారు. కాబట్టి ఎటువంటి ఎవరైనా సరే ఇతరులని గుడ్డిగా అయితే నమ్మొద్దు, వారు చెప్పిన మాటలు చేయొద్దు.
ఇక అదేవిధంగా మీకు కొన్ని శుభ లేదా మతపరమైన పనులు పాల్గొనేందుకు అవకాశం వస్తుంది. పిల్లలకు సంబంధించిన ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం పొందడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. ప్రేమ సంబంధాల పరంగా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. ఇక కొంతకాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న కలతలన్నీ తొలగిపోతాయి. అన్యోన్య దాంపత్యాన్ని జీవిస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశివారు బాగా కష్టపడతారు. కష్టం దగ్గర ప్రతిఫలాన్ని పొందుకుంటారు. అలా కీలకమైన నిర్ణయం తీసుకున్న సమయంలో చాలా తెలివిగా ఆలోచించాలి, గుర్తుపెట్టుకోండి thularasi. ఈ సమయంలో మొత్తం మీకు అనుకూలంగా జరుగుతుంది. జీవితంలో అనుకున్న మీరు ఏదైతే అనుకుంటారో అది ఆ విధంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అందుకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక ఇది ఓవరాల్గా thularasiకి చెందిన అందరికీ వర్తిస్తుంది. కానీ ఇక ఎవరైతే మీరు గుర్తుపెట్టుకున్న thularasi వారు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళతో మీకు సంబంధం ఏదైనా రిలేటివ్ ఏదైనా సరే మీ రిలేటివ్స్ కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానివ్వండి, వెల్విషర్స్ కానివ్వండి, మీ ఇంటి చుట్టుప్రక్కల వాళ్ళు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా సరే అండి, ఈ జూలై 20 తేదీ thularasi వారు మీకు జ్యోతిష్యులు చెప్తుంది ఏంటి అంటే, ఎవరైనా మీరు ఆ మహిళతో సన్నిహితంగా ఉన్నట్లయితే అటువంటి మహిళతో మీరు దయచేసి బంధాన్ని తెంచుకోండి. ఎందుకంటే ఆ మహిళ రాబోయే రోజుల్లో మీకు ఆర్థికంగా నష్టాన్ని చేకూర్చబోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ముందుగానే విషయం మీకు చెప్తున్నాం కాబట్టి అలర్ట్గా ఉండండి, ఆ మహిళ నుంచి దూరంగా ఉండండి. సో చూసి కదా thularasi వారు జూలై 20 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. thularasi వారు అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.